చాలా చాలా బాగా వచ్చినాయి. అసలు ఒక్క అరిసె కూడా బెజ్జం పడలేదు. ఎంత నీట్గా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో. అది మళ్ళీ స్టోర్ బియ్యమే, మంచి మంచి బియ్యం కూడా కాదు, స్టోర్ బియ్యమే. స్టోర్ బియ్యం అరిసెలు కూడా చెక్కులు వచ్చినట్టు ఎంత బాగా వచ్చినాయో చూడండి.
ఇవి అయితే స్టోర్ బియ్యమే పోస్తున్నాను. కేజీ బియ్యం అనమాట. దీంతో సోల, దీన్ని సోల అంటారు. సోలతోటి 2 సోల పోసాను. నీళ్ళు అయితే పోసేసాను. ఇవి నానాలి, కనీసం 12-15 గంటలన్నా నానాలి, ఓకేనా? తెల్లారిందండి. నిన్న పోసుకున్న బియ్యం దగ్గర దగ్గర 14 గంటల పాటు నాని వచ్చేసి స్టోర్ బియ్యమేనండి. ఏం బియ్యం అని అడుగుతారేమో, క్లారిటీ ఇస్తున్నాను. స్టోర్ బియ్యంతో చేస్తున్నాను అరిసెలు అయితే. శుభ్రంగా 1కి 4 వరుసలు కడుక్కొని బియ్యం ఒక జల్లి గిన్నెలో వడేసుకుంటే మనం ఈ బియ్యం అనేది మనకి ఆ నీళ్ళన్నీ ఇనిగిపోయాక పిండి అనేది మనం మరగ పంపించుకుందాము. జల్లి గిన్నెలో పోసా కదండి, శుభ్రంగా ఈ నీళ్లు ఓడిచాక పిండి మరగ పంపించుకుందాం మనం అయితే, ఓకేనా అండి?
బియ్యము పొద్దున పిండి వాడేసుకొని బియ్యం మరగ పంపించే ఇదిగోండి చాలా మెత్తగా పిండి బాగా మరగపించుకొని వచ్చారు. చాలా మెత్తగా ఉంది పిండి అయితే, చాలా బాగుందండి. ఓకేనండి, మనం బియ్యం కేజీ బియ్యానికి బెల్లం వచ్చేసి 650 గ్రాములు బెల్లం తీసుకుంటున్నాను. కేజీ బియ్యానికి 650 గ్రాములు బెల్లం అయితే సరిపోయిద్దండి. ఓకేనండి, నేను ఎప్పుడు కార్ఖానం కాడంటే బెల్లం దంచకుండా వేస్తా, అది పెద్ద కళాయిలు కాబట్టి కరిగిపోయింది బెల్లం దంచకుండా వేసిన. ఇది ఇట్లా చిన్న గిన్నెల్లో కరగదు కాబట్టి బెల్లం దంచుకొని శుభ్రంగా గిన్నెలో వేసుకుంటున్నాను. నీళ్లు పోసుకోవాలండి ఒక అరగిద్ద సుమారు. ఇదిగోండి ఒక అరగిద్ద సుమారు. ఓకేనండి, పాకం అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాము. పెద్ద మంట, హెవీ మంట మీద పెట్టారండి. ఇప్పుడు ఇది పాకం రానిద్దాము. ఈ లోపల ఇదిగోండి యాలకులు దంచుకుందాము మనం. ఈ లోపల యాలకులు బాగా మెత్తగా దంచేసుకుందాము. బెల్లం కరుగుతుందండి, చూస్తున్నారు కదా పాకం. ఓకేనండి, మనకు బెల్లం అంతా కరిగింది, చూస్తున్నారు కదా, బెల్లం మొత్తం అనేది శుభ్రంగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందాక మనం దంచి పెట్టుకున్న యాలకులు ఉన్నాయిగా, ఇదిగోండి ఓ 10 యాలకుల వరకు అయితే వేస్తండి. ఓకేనండి, మనకు పాకం అయితే చిక్కబడింది. చూద్దాము పాకం వచ్చిందేమో. ఇదిగోండి పక్కన ఒక ప్లేట్లో నీళ్లు పెట్టుకున్నాను మీకు చూపించడం కోసం. ఇదిగోండి చూసారు కదా, ఇంకొంచెం రావాలి. ఓకేనండి, ఇందాక రాలేదు కదా పాకం, మళ్ళీ ఇప్పుడు చూద్దాము వచ్చిందేమో. అదిగోండి ఒక చుక్క వేసాను. ఆల్మోస్ట్ వచ్చినట్టేనండి. ఉండగట్టేసింది, ఇదిగో ఉండగట్టింది. అయితే ఆపేసానండి, ఇంకా దించుతున్నాను. ఇంతకన్నా ముదురు పాకం తీస్తే మనం కొట్టిన పిండి కాదు ఇది. ఇదేం ఓకేనండి, పాకం దించి పిండి అయితే పోస్తుండే. ఏమై మరింత అమ్మేస్తుంది పిండి. ఇదిగోండి నిదానం కలుపుకోండి, ఏం అవ్వదు.
చిన్న యాలకుల పొడి ముందే వేసేసా కదండి, అందుకే ఇంక ఇప్పుడైతే వేయలేదు. చూస్తున్నారు కదా, పాకం లేత పాకం తీసుకుంటే కొట్టిన పిండి కాదు కదా, ఇది మరపిండి కాబట్టి కొట్టిన పిండికి అయితే ఇంకొద్దిగా ముదురు పాకం తీసుకోవచ్చు. ఇది మరపిండి కాబట్టి కొంచెం లేత పాకం ఉండ కట్టంగానే దించేసుకోవాలి, ఉండ గట్టి పడేదాకా ఉండకూడదు. చూస్తున్నారు కదా, మొత్తం ఇట్లా పిండి మొత్తం నేను 650 గ్రాముల బెల్లం కేజీ బియ్యానికి కరెక్ట్గా సరిపోయిద్ది, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం లూజ్ ఉండా తర్వాత పీల్ చేసుకునిద్ది ఆరేసరికి. ఓకేనండి, పిండి మొత్తం పోసేసాను. ఇదిగోండి, పిండి మొత్తం పోసాక ఇలా ఉందన్నమాట. ఈ లూజు ఏంటంటే ఈ వేడికి ఆరిపోద్ది. ఈ లూజు మనకి ఇబ్బంది ఏం లేదు. ఈ లూజు పిండి శుభ్రంగా ఈ వేడికి ఆరిపోద్ది. కొద్దిసేపు ఫ్యాన్ కింద వేద్దాం. పూర్తిగా చల్లారితే మనకు అరిసె అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది పూర్తిగా చల్లారాలి పిండి. ఇది సలివిడి కింద కూడా వాడుకోవచ్చండి మనం కావాలంటే. దీంట్లో ఏంటంటే దీంట్లో కొంచెం నెయ్యి, దీంట్లో గసగసాలు, ఇంకా కొబ్బరి, ఎండు కొబ్బరి, జీడిపప్పు అవన్నీ ఏం చేసుకొని సలివిడి కింద కూడా వాడుకోవచ్చు ఇది. ఇప్పుడు ఇది నేనైతే ఫ్యాన్ కింద వేస్తున్నాను అండి, అయిపోయింది. ఇదిగోండి, పిండి కొద్దిగా ఆరేసరికి గట్టి కూడా పడింది మనకి. ఈ లోపల నూనె పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇదిగోండి, కళాయి అయితే పెట్టేస్తున్నాను. నెయ్యి కానీ శనగ నూనె కానీ. ఇదిగోండి, శనగ నూనె కాదు, ఇది ఫ్రీడమ్ శనగ నూనె, ఫ్రీడమ్ ఆయిల్ అయినారా, ఇది ఫ్రీడమ్ ఆయిల్ అంట మా అబ్బాయి చెబుతున్నాడు, నాకు కూడా తెలియదు ఆయిల్ పేరు పూర్తిగా. శనగ నూనె అయితే పోసేసానండి. ఆయిల్ హీట్ ఎక్కాలి మనకైతే. అరిసె ఒత్తేది చూపించాలి, అన్నీ చూపించాలి. వెంకటైనా వస్తుందా? ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇట్లా చేతి కింద ఆయిల్ పెట్టేసుకొని అరిసె ఇదిగోండి, పిండి మనకి ఏ ముద్ద సైజు కావాలో ఆ ముద్ద సైజు తీసుకొని మనము ఇదిగోండి ఇట్లా రౌండ్గా వేసి నీట్గా ఇలా రౌండ్గా ఒత్తేసుకుందాం ఏళ్లతోటి. నేను ఎప్పుడు పూరీ ప్లేస్ మీద ఒత్తుతాను, ఇప్పుడు చేతితోటి ఒత్తుతున్నాను అరిసెలు. ఇదిగోండి, ఇలా ఎత్తి ఇలా వేసుకుందాము. అవి ఏగినట్టు హెవీ మంట మీదే వత్తాలండి అరిసెలు అనేవి. అదిగోండి, అరిసెలేమో మా అమ్మ ఒత్తుతుంది, నేనేమో చేసి కళాయిలో వేస్తున్నాను. ఓకేనా, చూస్తున్నారు కదా.
ఇదిగోండి ఇంకా అంతేనండి, అన్నీ ఇంతే అరిసెలు చేసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి ఓకేనండి, ఒక చిన్న ముద్ద తీసుకొని ఇట్లా నీట్గా రౌండ్గా ఇట్లా వేళ్లతోటి ఈ మందం ఉండేలాగా ఒత్తుకోవాలి. ఇదిగోండి ఈ మందంలో ఉండేలాగా ఎత్తుకొని అది బాగా కాగే నూనెలో అరిసె అనేది వేసుకోవాలి. ఫుల్ మంట మీద వేయాలండి, హెవీ మంట మీద వేయాలి. అదిగోండి అరిసె అయితే తిప్పేస్తున్నాం చూడండి. అదిగోండి మంచిగా వచ్చింది కలర్ కూడా మనకి. ఇదిగోండి ఇందాక దాకా ఒత్తుకున్న అరిసెలు మనకి ఇవి అయితే పట్ట మీద వేస్తున్నాం, వంకర పోకుండా ఉండాలని. ఇదిగోండి అరిసెలు అయితే పట్ట మీద వేసుకుంటున్నాము. ఇదిగోండి అరిసె అయితే కాలిందండి, అది ఇంకా పిండి వేసుకుందాం మనం అరిసె అనేది. అదిగోండి ఓకే అండి, ఇదిగో పిండి మళ్ళీ చూస్తున్నారు. ఇదిగో ఆయిల్ చేత్తో ఇట్లా తడి చేసుకొని, ఆయిల్ చేత్తో ఇట్లా తడి చేసుకొని మళ్ళీ ఒక ముద్ద అయితే తీసుకొని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోండి. ఇదిగోండి ఒక పాలిథీన్ కవర్ కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఏదైనా తీసుకుని ఇట్లా నీట్గా రౌండ్గా నిదానంగా ఒత్తేసుకొని ఫుల్గా హీట్ మీద ఉన్న ఆయిల్లో వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి మళ్ళీ. ఇదిగోండి సేమ్ ప్రాసెస్. అదైతే ఒక పక్క కాలిపోయింది, ఇప్పుడు మనం వేసిన అరిసె తిప్పేసుకుందాము. అదిగోండి రెండో వైపు తిప్పేసుకుందాము. ఫుల్ హీట్ మీద ఉంది ఆయిల్ కూడా మంచిగా కలర్ మనం మంచిగా మనకి ఏ కలర్ కావాలి, లైట్ ఎరుపు కావాలా ఫుల్ ఎరుపు కావాలా అనేది అది మన ఇష్టం అనమాట, మనం తీసేసుకోవచ్చు. అదిగోండి అదైతే ఏగిపోయింది, వస్తుంది. ఇదిగోండి ఇంకోటి అది కూడా మళ్ళీ వేసింది కూడా ఏగింది, రెండు పక్కల మంచిగా వచ్చింది కలర్. అదైతే ఒకళ్ళు ఒత్తుతూ ఉంటే ఒకళ్ళు వేయించుకుంటూ ఉన్నాం, చిన్న కలర్ కాబట్టి. ఇదిగోండి మళ్ళీ ఇంకొక మొత్తం తీసుకున్నాను నేను. సేమ్ ప్రాసెస్, ఇంకా మొత్తము సేమ్ ప్రాసెస్ ఇంక ఇలానే. వీటికి కావాలంటే మీరు నువ్వులు కూడా వేసుకోండి, మేమైతే నువ్వులు వేయట్లేదు. ఓకే అండి, ఇంక అయిపోయినాయి చూసారు కదా. ఇంక రెండు అరిసెలు అయితే మహా అయితే రెండు అయితే అయిపోయినాయండి. చాలా వరకు చాలా తొందరగా అయిపోయిందండి, అంతా 10 నిమిషాల్లోనే అయిపోయింది. అసలు 10-12 నిమిషాలు పట్టింది మొత్తం కలిపినా కూడా. కేజీ అరిసెలు ఎంతసేపు అండి, ఈజీగా అయిపోతాయి, ఎంతో ఈజీగా అయిపోతాయి. ఇదేంటంటే ఇంట్లో పొయ్యి సరిలేక ఇక్కడ ఇది గ్యాస్ పొయ్యి కాబట్టి ఇద్దరం చేస్తున్నాం అనమాట. అదే పొట్టు పొయ్యి అయితే గిన్నెలు పెట్టుకునే అవకాశం ఉండడితే ఒక్కదాన్నే చేసే అయితే ఇది. కాబట్టి ఇది ఇద్దరు ఉండి ఒకళ్ళు ఒత్తుతున్నాము, ఒకళ్ళు వేస్తారు. ఇదిగోండి కొంచెం మిగిలింది, ఇది చిన్న అరిసేస్తున్నాను, బుడ్డ అరిసేస్తున్నాను. అదిగోండి ఒత్తుతుంది చూడండి, అరిసెలు ఇంకా అయిపోయినాయి.
కలర్లు కూడా మనకు మంచిగా వచ్చినాయి చూడండి. అరిసెల కలర్ కూడా మనకి మంచిగా వచ్చినాయి. కలర్ కూడా చాలా చాలా బాగా వచ్చినాయి. అరిసెలు అయితే వచ్చినాయి. అసలు ఒక్క అరిసె కూడా బెజ్జం పడలేదు. ఎంత నీట్గా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో. అది మళ్ళీ స్టోర్ బియ్యమే, మంచి మంచి బియ్యం కూడా కాదు, స్టోర్ బియ్యమే. స్టోర్ బియ్యం అరిసెలు కూడా చెక్కులు వచ్చినట్టు ఎంత బాగా వచ్చినాయి. ఓకేనండి, చూసారు కదా, చేయి కూడా కడుక్కోలేదు ఇంకా సలివిడి చెయ్యి. అరిసెలు అయితే మనకు చాలా చాలా బాగుచ్చినాయి. ఇవి కొద్దిగా ఆరనిద్దాము, పూర్తిగా వేడి చల్లారాక ఒక క్యాన్లో పెట్టేసుకుందాము. అప్పుడు దాకా ఇవి ఇట్లానే వదిలేద్దాం మనం. వచ్చినాయండి కేజీ బియ్యానికి. చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా ఈ క్యాన్ పట్టలేదు, వేరే క్యాన్ పెట్టేసుకుంటాను. మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన వీడియోకి షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. Thank you so much.